భిన్నత్వంలో ఏకత్వం మాదిరిగా భారతదేశ అభివృద్ధి కొరకు వన్ నేషన్ వన్ ఎలక్షన్ మాదిరిగా ఒకే జీఎస్టీ, ఒకే ఆధార్ కార్డు, ఇలా అన్ని ఏకీకృతం కావాలని, దేశం ఒకటి కావాలని నినాదంతో మోదీ ముందుకు వెళ్తున్నారు. ఆయన చేసే ప్రతి పని సక్సెస్ అవుతున్నాయని మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు అన్నారు. ఓయూ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఆడిటోరియంలో విషన్ 2047 ప్రొఫెషనల్ ఫౌండేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మహారాష్ట్ర మాజీ governor Vidyasagar Rao, MP doctor Laxman, Karnataka central university VC professor Battu Satyanarayana, vision 2047 professional foundation సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కటి కేవలం ప్రభుత్వం మీదనే ఆధారపడకుండా ఎన్జిఓ ద్వారా ముందుకు వెళ్లాలి అన్నారు. గత 10 సంవత్సరాల నుండి 30 లక్షల కోట్ల డబ్బు మధ్యలో ఎలాంటి మధ్యవర్తులు లేకుండా పేద ప్రజల అకౌంట్లలోకి డైరెక్ట్గా డబ్బులు వెళ్లాయి. డిజిటల్ రంగంలో మన దేశం ఎంతో పురోగతి చెందిందన్నారు. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మధ్యతరగతి ప్రజల కోసం ఇన్కమ్ ట్యాక్స్ 7 లక్షల నుంచి 12 లక్షలకు పెంచడం జరిగిందన్నారు. ట్యాక్స్ల రూపంలో ఏ విధంగా అయితే ఆదాయం సమకూర్చుకుంటున్నామో, మనం ఏ రకంగా డబ్బు సంపాదించుకుంటున్నామో, ఆదాయాలను ఏ రకంగా సమకూర్చుకుంటున్నామో అనే దానిపై చర్చ జరిగింది. ఇక రాజకీయ పార్టీల ఓట్ల కోసం ఉచితాలు ప్రకటించిన, గెలిచిన తర్వాత వారు నిస్సహాయ చూపుతారు. మిషన్ 2047 ప్రొఫెషనల్ ఫౌండేషన్ సభ్యులు రాజకీయాలకు అతీతంగా ముందుకు వెళ్లాలని తెలిపారు.
Brainchild of the foundation, who after all, after Vision 2047 Professionals Foundation, deliberating with the
sir, ఒక్క నిమిషం.
For the team to work in reaching our goal. We feel happy that the personality like Dr. K. Lakshman Garu, Honorable Member of Parliament, Rajya Sabha, and Professor Battu Karnataka, for sparing their valuable
Garu, AUDA President, HOD, Department of Chemistry, Osmania University, Professor, all the respected professors from Osmania University, all the delegates from
Not by me as a politician. కాబట్టి it was 29% poverty earlier.
అంటే జిలేబీలని తయారు చేసి ఒక తోపుడు బండిలో స్కూల్ ముందుకు తీసుకొని పోవాలి. పోతే వాళ్ళు జిలేబీ కొంటే ఇప్పుడు ఖర్చు పెట్టాం, పెట్టాం, పెడితే పెట్టాం, కానీ మళ్ళీ అంత డబ్బులు మనకు వచ్చేస్తే ఎక్కువ వస్తుందని చిన్న వ్యాపారి కాబట్టి.
National President, OBC Morcha, Member of Parliamentary Board, Central Election Committee Member, Parliamentary Standing Committee Member, External Affairs, Dr. K. Lakshman Garu, Vice Chancellor, Central University of Karnataka, Professor Battu Satyanarayana Garu, Advisor.
వారందరూ అక్కడి నుంచి త్రివర్ణ పతాకాలని జేబులో పెట్టుకొని వచ్చినారు. ఒక ఎయిర్పోర్ట్లో ఒక ఆయన త్రివర్ణ పతాకాన్ని పెట్టుకొని దిగొచ్చిన తర్వాత మళ్ళీ తన జేబులో నుంచి ఒక పాకిస్తాన్ ఫ్లాగ్ తీసిండు ఆయన. ఎందుకురా అంటే పాపం మన ఇండియాకు వ్యతిరేకం అని కాదు, అక్కడ పాకిస్తాన్ ఫ్లాగ్ పెట్టుకుంటే నేను ఎక్కే పరిస్థితి లేకుండా ఉక్రెయిన్లో అందరు ఇండియన్ స్టూడెంట్స్ ఎక్కుతున్నారు కాబట్టి భారత ఏదో ఫ్లాగ్ ఉందో అదే నన్ను రక్షించింది అన్న పద్ధతిలో. అంటే భారతదేశంలో అభివృద్ధితో పాటు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఏ విధంగా జరగబోతుందో ఆ విధంగా మన జిఎస్టీ కానివ్వండి, మన ఆధార్ కార్డు కానివ్వండి, అన్నీ ఏకీకృతం కావాలనేది, ఈ దేశం ఒకటి కావాలి, అంతే భిన్నత్వంలో ఉంది కాబట్టి ఏకీకృతం కావాలనేటువంటి ఆలోచనతో మోడీ గారు చేసేటువంటి అవన్నీ కూడా సక్సెస్ అవుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో కేవలం మరి ప్రభుత్వం మీదనే ఆధారపడకుండా, it's an NGO, non governmental organization. నాకు అనిపించేది పెద్ద పాలిటిక్స్ ఇక్కడ మాట్లాడిన అవసరం లేదు నాకు. You can have many other party leaders also. You can, because our culture is the inclusive culture, we can include anybody.
What are our aims and objectives and how we are going to achieve these aims and objectives? So what made us to think to form this organization? Dear friends, since our childhood we have been listening and reading that India is developing country, India is developing country, and there is also a saying that India is rich but Indians are poor. We like-minded intellectuals from various professions have been working together and traveling together since 2 to 3 years, and we have been conducting and participating in many intellectual activities. Every time we meet, we have a common question: why India is still developing country? Can't we see India as a developing nation? So this is the thought process started with me, and everyone supported. Luckily, everyone cooperated, and finally we have decided to form the organization. It's nothing but a platform to create awareness among the intellectuals and to make every Indian citizens to think about the nation and become a part of nation development. In that process, we could form this organization, and we have named it as Vision 2047 Professional Foundation. Why Vision 2047? We got independence in the year 1947. There are many countries who got independence after India are now in the list of developed nation. Why still India is under developing country? So at least can we see India as a developing nation by 2047 after 100 years of independence? This is the concept. That's why the reason we have chosen the name Vision 2047 Professional Foundation, because All the professionals are involved and from different intellectuals from different professions. So we could name it as Vision 2047 Professionals Foundation. So this is the basic fundamental concept. So coming to the aims and objectives, already our General Secretary Dr. Putta Panduranga garu well explained about the organization as well as the aims and objectives of our organization. So in addition to that, because not only we are going to involve in the social services by providing free food, free water to the poor, we are also planning to encourage the youth for their career and education. We wanted to train the unemployed to face the competitive exams and the interviews. And we are also going to motivate the every Indian citizen to think about the nation and become a part of nation development. But predominantly we have taken 3 points because this quotation is written by me: non-corrupted, educated and healthy individual only can make it. Why we have taken these 3 parameters? Coming to the corruption, corruption has very, very, very negative impact on the society, on the economic growth, business operations, employment and investments. So corruption, if you can take, there are many, very corruption happens at various levels. There are many causes of corruption: lack of transparency, inadequate salaries, social inequality, government interference, nepotism, taxation, inadequacy of the governance. So all these things comes under corruption. So we have to reduce this, thereby we can minimize the corruption. Why corruption is so important? Corruption is generally measured in one index actually. So that is Transparency International Global Corruption Perception Index. So every country will be given a score 0 to 100. 0 is highly corrupted country.
So బడ్జెట్లో కూడా first time in the history of India, 75 years of independence, middle class has been given due importance. Income tax up to 12 lakhs tax waiver అనేది 75 years of ఇండిపెండెన్స్లో first time, right from 7 lakhs to 12 lakhs jump 5 lakhs. అంటే ఇవాళ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లేదా ఎంప్లాయీస్, శాలరీడ్ పీపుల్ వారు సిన్సియర్ ట్యాక్స్ పేయర్స్. వాళ్ళ కాంట్రిబ్యూషన్తో ఇవాళ ఎంతైతే ఇవాళ మనము ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నామో, ఏ రకంగా ఆ డబ్బు సద్వినియోగం జరుగుతుందో ఇది ఒక చర్చ. ఆ ఆర్టికల్లో చాలా స్పష్టంగా ఎడిటర్ రాశారు. ఉచితాలు, ఏ రకంగా పోటీపడి రాజకీయ పార్టీలు కేవలము ఓట్ల కోసము, అధికారం కోసము వారు ప్రకటిస్తూ ఉన్నారు. చివరికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా నిస్సహాయత వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలా విచిత్రంగా విద్యాసాగర్ వారికి అనుభవం, బడ్జెట్ ప్రపోజల్స్, తర్వాత రివైజ్డ్ ఎస్టిమేట్స్, చివరికి ఖర్చు అయింది ఎక్స్పెండిచర్ ఎంత, ఎంత వ్యత్యాసం. వైస్ ఛాన్సలర్గా భట్టు సత్యనారాయణ గారు కూడా అనుభవం ఉంది కాబట్టి రియలిస్టిక్ ఫిగర్స్ ఎక్కడ కూడా. అందుకనే I appeal to this Vision 2047 professionals, మీరు irrespective of political affiliations, political parties, manifestos, in the larger interest of making India a developed country, you come up with such an ideas and you become a pressure group, making every party to realize, rethink the difference between freebie and welfare. ఉచితాల మధ్య సంక్షేమం మధ్య ఏదైతే లక్ష్మణ రేఖ ఉండిందో ఆ లక్ష్మణ రేఖ దాటితే ఉన్న ఆస్తులన్నీ కూడా మనము వితౌట్ క్రియేటింగ్ ఎనీ అసెట్, సంపద సృష్టించకుండా పంచుకుంటూ పోతే, ఒక పెద్ద ఆయన చెప్పాడు, ఆ పంచ కూడా ఊడిపోతుందని చెప్పి. ఆస్తులు అసెట్స్ క్రియేట్ చేసి వెల్ఫేర్ టేకప్ చేస్తే, పర్టికులర్లీ ఎడ్యుకేషన్ హెల్త్ ఫీల్డ్లో you can do wonders. అంటే కేవలం ఇవాళ ఓట్లు పొందడానికి పోటీ ఏదైతే పడుతున్నారో, and we are witness both Telugu states, ఏ రకంగా ఇవాళ శాలరీస్ ఇవ్వలేకపోతున్నాము సకాలంలో, చేసినటువంటి పనులకు కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించలేదని కాంట్రాక్టర్లు ధర్నా చేసేటువంటి పరిస్థితి రావడము. స్పీకర్ ఇవాళ మన రాష్ట్రంలో స్పీకర్ మాట్లాడుతూ బడ్జెట్ అంచనాలు వేయకుండా హామీలు ఇచ్చాము, పరిస్థితి దారుణంగా మారుతుంది. కాబట్టి అందుకనే ఇవాళ నిజంగా మీరు ఏదైతే విజువలైజ్ చేస్తున్నారో, ప్రైమ్ మినిస్టర్స్ మోడీస్ విజన్ ఏదైతే ఉందో 2047లో ఒక వికసిత భారత్ కావాలంటే మీలాంటి ఆర్గనైజేషన్స్, ఎన్జిఓస్ ముందుకు రావాలా, ప్రెషర్ గ్రూప్గా క్రియేట్ కావాలా, ఆ రకంగా ఒత్తిడి రావాలా. Unless until this subject is being debated, discussed at all levels, no party will come down.
కాబట్టి ఇవాళ మనకున్నటువంటి రెవెన్యూస్ను ఏ రకంగా మనం ఖర్చు పెడతాం. కరప్షన్ గురించి మాట్లాడారు. And you been seeing for the last decade zero tolerance on corruption. Prime Minister Modi. ఇవాళ మోదీ గారిని చూసినా, యోగిని చూసినా, once upon time UP is being called as a Bimaru state, and I'm proud I being a